ఫిట్నెస్ లేని ప్రైవేట్ స్కూల్ బస్సులకు వెంటనే ఫిట్నెస్ చేపించుకోవాలని వరంగల్ బాబు తెలిపారు ఈ మేరకు ఆయన వరంగల్ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి రోడ్ సేఫ్టీ విషయాలు పంచుకున్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు పునఃప్రారంభం కానున్న నేపథ్యంలో ప్రైవేటు బస్సులను ముందస్తుగా ఫిట్నెస్ చేపించుకోవాలని సూచించారు చిన్న పిల్లలను పాఠశాలకు చేరవేసే క్రమంలో ఫిట్నెస్ లేని బస్సులను వాడడం మంచిది కాదని ఏదైనా జరిగితే బాధ్యత యాజమాన్యాలే వహించాల్సి ఉంటుందని తెలిపారు మా తనిఖీలో ఫిట్నెస్ లేని బస్సులు దొరికితే ఎక్కడికక్కడే ఆ బస్సులను సీజ్ చేయడం జరుగుతుందని హెచ్చరించారు దీనికంటే బిఫోరే మేము స్కూల్ యాజమాన్యము ఉన్న స్కూల్ ఒకసారి పిలిచి మీటింగ్ చేశాము ఏంటంటే ఫిట్నెస్ లేని బస్ అనేది రోడ్డు పైన తిరగకూడదు ఎప్పుడు మనకి స్కూల్ స్టార్ట్ అవుతుంది ట్వెల్త్ జూన్ నుండి స్టార్ట్ అయ్యింది అందుకని ప్రియర్గా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ బిఫోరే వాళ్ళతో మీటింగ్ పెట్టి కండక్ట్ చేసేసి అందరికీ కూడా బస్ ఎలా ఉండాలి ఫిట్నెస్ ఎలా చేసుకోవాలి డ్రైవర్కు ఎంత ఎక్స్పీరియన్స్ మినిమం ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి సో ఇప్పుడు ఫిట్నెస్ బస్ ఫిట్నెస్ చేసినప్పుడు ఇండికేటర్స్ కావచ్చు హెడ్లైట్ కావచ్చు బ్రేక్ లైట్స్ బ్రేక్ సిస్టమ్ స్టీరింగ్ కంపల్సరీ స్కూల్ నేమ్ ఫోర్ రైట్స్ రాయకూడదు అలాగే సీట్స్ సీట్స్ కూడా చాలా కొన్ని లాస్ట్ టైం అందరి ముందు కూడా అబ్జర్వ్ చేసేస్తే ఏం జరుగుతుంది అంటే లోపల సీట్లు తిరిగి చినిగి లేకుండా ఉన్నాయి కూడా ఎప్పుడన్నా అనుకోకుండా చిన్న సడన్ బ్రేక్ వేసినా కూడా పిల్లలకు ఇంజర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది సో ఈ విషయాలను కూడా అన్ని చెప్పాము అలానే ర్యాగ్స్ ఉండాలి స్కూల్ బ్యాగ్స్ డ్రైవర్కు మాత్రం కంపల్సరీ డ్రైవర్తో పాటు కంటాక్టర్ కూడా ఉండాలి ఎందుకంటే పిల్లలను దించేటప్పుడు కానీ ఎక్కించేటప్పుడు కానీ ప్రమాదాలు జరగకుండా జనరల్గా ఏం చేస్తారంటే పిల్లలు కదా వాళ్ళు దిగేసి రోడ్ క్రాన్ చేసేటప్పుడు కానీ చూసుకోకుండా వెళ్ళడం యాక్సిడెంట్ జరుగుతాయి కనుక వాళ్ళందరికీ కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి బస్సు ప్రాపర్గా రిపేర్ చేసుకొని ఇవన్నీ తీసుకొని వస్తేనే ఫిట్నెస్ అవుతుందని చెప్పేసి ఆ ఉద్దేశంగా కండక్ట్ చేశాము దాని దానిలో భాగంగా చాలామంది కూడా మా కస్టమర్స్ ఇచ్చారు ఏవైతే రిపేర్స్ ఉన్నాయో అవి చేసుకొని జూన్ ట్వెల్త్ వరకు స్కూల్ స్టార్ట్ కాకముందే ఫిట్నెస్ చేసుకుంటామన్నారు అదే ప్రకారం ప్రకారంగా ఇప్పుడు కొన్ని స్కూల్ బస్సెస్ ఫిట్నెస్ అయినాయి ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్ మనము చూసుకుంటే అరౌండ్ త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వెహికల్స్ వరంగల్ ఆర్టీ ఆఫీస్ నుండి ఫిట్నెస్లు జారీ చేయబడ్డాయి ఇప్పుడు ప్రజెంట్ ఇప్పటివరకు మాత్రం హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వెహికల్స్ ఫిట్నెస్ అయినాయి నిన్నటి వరకు చూసుకుంటే సో మిగతా మిగతా స్కూల్ యజమాన్యా గారు మీ ద్వారా తెలియజేసేందుకు ఇది మిమ్మల్ని అందరినీ రికెండ్ చేసి రమ్మన్నాము సో అందరు స్కూల్ స్కూల్ యజమాన్యానికి విజ్ఞప్తి చేసేది ఏమిటి కదా స్కూల్ స్టార్ట్ కాకముందే మీరు అందరు ఫిట్నెస్ చేసేసుకొని రోడ్ పైకి రావాలి ఎందుకంటే చిల్డ్రన్స్ ట్రాన్స్పోర్టేషన్ అనేది చాలా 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 వాళ్ళకు సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్ మనకు మీరు అందరూ కోఆపరేట్ చేయాలి ఏ బస్సు కూడా ట్రాన్స్పోర్టేషన్ చిల్డ్రన్ చేసేటప్పుడు ఫిట్నెస్ లేని ట్యాక్స్ లేని వెహికల్ రోడ్ పైన వెళ్ళకూడదు మాకు పైనుండి కూడా అలాంటి ఆర్డర్లు ఉన్నాయి ఎవ్రీ ఇయర్ మీకు తెలిసింది మంచి స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి అంటే స్పెషల్ డ్రైవ్ కూడా నడుస్తుంటుంది సో అటువంటి వాటిని మాత్రం ఉపేక్షించేది లేదు ఎట్టి పరిస్థితుల్లో మోటార్ వెహిక వెహికల్ యాక్ ప్రకారం కేసెస్ బుక్ చేయడం దానికి సంబంధించిన పెనాల్టీ కలెక్ట్ చేయడం కూడా జరుగుతుంది ఇలా అలాగనే మన ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు కూడా టూ డేస్ బ్యాక్ మన థర్డ్ రోజు రోడ్ డిస్టిక్ రోడ్ సేఫ్టీ కమిటీ మీటింగ్ పెట్టారు కలెక్టర్ సిపి గారు అందరు కూడా అంటే సేఫ్టీకి కమిటీలో ఉన్న మెంబర్స్ కూడా అందరూ అటెండ్ అయ్యారు అందులో సార్ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు ఇక్కడ ఏంటంటే ఆటోమేటిక్ టెస్టింగ్ సెంటర్ కావాలి దాని కొరకు ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఫైవ్ ఏకర్స్ కొరకు కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది ఆ ల్యాండ్ కూడా ప్రొక్యూరేషన్ కొరకు చూస్తున్నాము సో అది ప్లస్ డ్రైవ్ ఆటోమేటిక్ డ్రైవింగ్ టెస్ట్ ట్రాక్ ఈ రెండు కూడా మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్